సోదరులు, భక్తి సింగారిక పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను. మొదటి కొరింథీ 15:10. దేవుడు మనలను రక్షించుటలో ఒక ఉన్నతమైన ఉద్దేశము కలిగి ఉన్నాడు. రాబో నూతన సృష్టిలో మనలను రాజులను గాను రాజకుమారులను గాను చేయగోరుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభు రక్తం చేత విమోచింపబడిన వారందరికీ ఆ ఆధిక్యత కలదు. ప్రకటన 5వ అధ్యాయము 9-10 వచనములు. ఆ ఉద్దేశములతోనే దేవుడు మన అవసరతలో, లోపములో, బలహీనతలో తన కృపను అందుబాటులో నుంచెను. ఆయన కృపా సింహాసనము ఎదుటకు వచ్చుట ద్వారా మనము కృపను పొందగలము. మన పరీక్షలు, శోధనలు, బాధలు ఏమైనప్పటికీ ఆయన కృప మనకు చాలును. మన అవసరత గొప్ప పర్వతములై ఉన్నప్పటికీ విశ్వాసముతో ఆయన కృప సింహాసనము ఎదుటకు ధైర్యంతో రమ్మని యేసు ప్రభు తానే మనలను పిలుచుచున్నాడు. హెబ్రీ 4:16. అందుచేతనే మనము దేవుని కృపను ఇంకను ఇంకను తెలుసుకొని దానిని ఏ విధముగా పొంది ఆనందించవలనో నేర్చుకొనవలెను. మన క్రైస్తవ జీవితమును కృప ద్వారానే ఆరంభించుదుము కానీ మానవ అర్హతలను బట్టి కాదు. దేవుడు నిత్యత్వమునకు నిల్చు నీతిని కోరుచున్నాడు. మన నీతికి దేవుని నీతికి పోలికయే లేదు. ఇంత గొప్ప రక్షణ పొందుటకు మనలో ఎవనికి ఏ అర్హత లేదు. ఇది కేవలము దేవుని కృపచేతనే కలిగినది. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తమునందు విశ్వాసముంచుట ద్వారానే మనము రక్షించబడగలము. ఎఫెసీ 2వ అధ్యాయము 5-8 వచనములు. మరియు దేవుని మహిమను కృపను చూపగలము. అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీ 15:10లో నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను అని సాక్ష్యమిచ్చుచున్నాడు. అనగా అతడు ప్రభు నిమిత్తము ఏమి చేసినను, ఏ శ్రమ పడినను అది కేవలము దేవుని కృపచేతనే. అతనికి కృప యొక్క సంపూర్ణ అర్థమును తెలియజేయటకే ప్రభు ఆ శ్రమలు అనుమతించెను. ఆ తర్వాత అతడు ఇట్లు సాక్ష్యమిచ్చును, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడును. కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. 2 కొరింథీ 12:10. ఆ విధముగా మన కష్టములన్నీ దేవుని చేత అనుమతించబడినవి. కృపను గూర్చి తెలుసుకొనుటకు దాని యందు ఆనందించుటకే ఈ కష్టములు అనుమతించబడినవి. ప్రపంచమంతటిలో మిక్కిలి బలహీనుడైన విశ్వాసి ఆయన కృపను పొందుట ద్వారా బలవంతుడు కాగలడు. మన బలహీనతలు, బుద్ధిహీనతలను బట్టి మనము దుఃఖపడవలసిన అవసరం లేదు, కుంగిపోవని అవసరం లేదు. ఎందుచేతనగా కృపా సింహాసనం వద్దకు ధైర్యముతో వెళ్ళుటకు మనకు ప్రవేశము కలదు. మన కొరకు ఆయన ప్రతి శోధన ద్వారా వెళ్ళవలసి వచ్చినది. అయినప్పటికీ ఆయన పాపము లేనివాడు. అందుచేతనే ఆయన ఇప్పుడు మన మానవ బలహీనతలన్నిటి కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. నా బలము తగ్గిపోవుట, నా శోధన నా శక్తికి మించినదిగా నుండుట, నా విశ్వాసము అంతకంతకు బలహీనమగుట అనుమానములు హృదయమున నింపబడినటువంటి పరిస్థితులలో యేసుక్రీస్తు ప్రభువా, నీవే నా ప్రధాన యాజకుడువు, దయతో నా పక్షమున విజ్ఞాపన చేసి నన్ను పైకి లేవనెత్తుము, నీ సమృద్ధైన కృపను నాకు అనుగ్రహించుము అని ప్రార్థించవలెను. ఆయనే నాకు బలమును, విశ్వాసమును, ధైర్యమును అనుగ్రహించును. దయచేసి నీ పరలోకపు పిలుపును గ్రహించుము. నీవెంత బలహీనుడవైనను నిన్ను తన సింహాసనం వద్ద తెచ్చుటకు ప్రభువు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు. నీకేదైనా అనుమానము వచ్చినయెడల ప్రధాన యాజకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విజ్ఞాపన పరిచర్యను కోరుకొనుము. నీవు ఎదుర్కొను శోధనలను ఆయన కూడా ఎదుర్కొనినని తెలుసుకొనుము. నీవు వెళ్ళుచున్న అనుభవము ఆయనకు స్పష్టముగా తెలియను. ఆయన సంపూర్ణముగా నీకు చాలినంత కృపనిచ్చును. మన పరలోకపు పిలుపు కొరకైన ఆయన కృపను కోరుకొనున్నట్లు ప్రభువు మనకు బోధించునుగాక.